అన్న, బాచుపల్లిలో ఒక ఇష్యూ ఈరోజు బయటకు వచ్చిందన్న.
హ్మ్.
భార్య భర్త పడుకున్నప్పుడు గొంతు నులిమి చంపేసిందంట.
హ్మ్.
అది ఇల్లీగల్ అఫైర్ వల్ల.
అవును.
సో దీని మీద మీరు ఏమంటారు అన్న?
ఏం జెప్పాలండి? ఈ మధ్య చాలా మర్డర్‌లు మగవాళ్ళని చంపేస్తా ఉన్నారు. భార్యలే. మొన్న మధ్య ఎవరో లవర్‌తో కలిసి పాముని కిరాయికి తీసుకొని పాముని పడుకున్నవాడు పక్కలో పెట్టి 8 సార్లు కరిపించిందంట.
హత్య.
అక్కడికే చావకపోతే గొంతు నులిమి చంపేశారట అది. ఇప్పుడు ఎంత భయంకరంగా అయినటువంటి వార్తలు వింటున్నామో, ఇంతకుముందు కూడా జరిగాయా లేదా? ఇప్పుడు మన సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇలా జరుగుతున్నాయా నాకేం అర్థం కావట్లేదు గానీ, వాస్తవంగా మా కాలంలో ఇలాంటి ఇష్యూస్ ఏం లేవండి. ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో ఆడపిల్లలు బాగా ఎథిక్స్ లేకుండా వాళ్ళ ఇష్టానుసారం తిరుగుతున్నారు అనడానికి ఇలాంటి ఉదాహరణలు కొన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఇది ఎలా జరుగుతుందని తెలీదు గానీ, భర్తల్ని భార్యల్ని చంపడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ప్రేమ, అనుబంధం, ఎథిక్స్ ఏం లేకుండా పోయిందనమాట. మరి భార్యాభర్తల బంధానికి మరి అలాంటిది లేకపోతే మళ్ళీ జీవించడం ఎలాగా? వారికి పుట్టిన బిడ్డల పరిస్థితి ఏంటి? వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఆ! ఈ కేసుల పట్ల అవగాహన లేక చాలామంది చంపేస్తే మనం బతికిపోతాంలే, లేకపోతే మొగుడిని చంపేసుకుంటే మన లవర్‌తో హ్యాపీగా ఉంటాంలే అనుకుంటున్నారేమో. కొంతమంది చెప్తుంటారు ఇలా జైలుకెళ్ళి వచ్చేసిన తర్వాత బెయిల్ ఎలాగో వస్తది. తర్వాత మనం ఎలాగో హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వింటున్నారో ఏంటో గాని తెలియదు గానీ, నిజంగా ఈ మధ్య కాలంలో చేస్తున్నటువంటి అవివేకమైన పనులు, ఆడపిల్లలు ఇంత మగాళ్ళు ఆడపిల్లల్ని చంపేసేవారు అనేవారు. ఇప్పుడు ఆడపిల్లలు మగాళ్ళని చంపేస్తున్నారు. కాబట్టి ఈ నేరం చాలా కఠినమైన నేరం. అది తెలుసుకోక మీ యవ్వన కాలం అంతా జైల్లోనే ఉండాల్సి వస్తది. అంటే వయసు ఇప్పుడు ఈ వయసులో మనం మర్డర్ గాని చేస్తే ఒక 25, 30 సంవత్సరాల వయసులో మర్డర్ చేస్తే అది ఖచ్చితంగా లైఫ్ పడిపోద్ది. అది మగోడిని ఆడది చంపినా, ఆడది మగోడిని చంపినా. ఆ తెలివి తక్కువతనంతోటి ఏదో చంపేసుకుని తర్వాత సుఖంగా బతుకుదాం అనుకుంటే వయసున్నంత సేపు జైల్లో ఉండాల్సి వస్తది. లైఫ్ ఖచ్చితంగా పడిపోతది.
అంటే ఏంటి సార్ రీజన్స్? ఇప్పుడు మీరే అన్నారు. ఒకప్పుడు ఇలాంటివి లేవు మా కాలంలో. ఇప్పుడు ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి అన్నారు. అంటే దానికి రీజన్స్ ఏంటి సార్?
ఎథిక్స్ పోవడమే అండి. ఈ ఆడపిల్లలు గాని, మగోళ్ళలో గాని ఎథిక్స్ లేవు.
అంటే టెక్నాలజీ వల్ల మంచి జరుగుతుందా?
అంటే మోరల్ వాల్యూస్ లేవు.
చెడు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఈ టెక్నాలజీ వల్లే విపరీతమైన చెడు జరుగుతుందండి.
హ్మ్.
టెక్నాలజీ ఏది ఎలా చేస్తే తప్పించుకోవచ్చు, ఏది ఎలా చేస్తే తప్పించుకునే సమస్యే ఉండదు. ఎవరో డూప్‌గా వాడు ఛానెల్ చూడ్డానికి ఏదో ఒక కథ అల్లి పెట్టాలేమో తప్ప, మనం ఒక వ్యక్తిని, ఒక మనిషిని మనం చంపామంటే దాని పర్యవసానం ఖచ్చితంగా లైఫ్ పడతది. ఓ 15 సంవత్సరాలు తక్కువ తక్కువలో చూస్తే 14-15 సంవత్సరాలు లైఫ్ పడతది. అంటే 30 సంవత్సరాలకెళ్తే 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలకు వస్తారు మనుషులు. అప్పుడు వీళ్ళ దగ్గర శక్తి ఉండదు. ఎంజాయ్ చేయాలన్న శక్తి ఉండదు.
ఆ!
కాబట్టి అనాలోచనంగా, ఆలోచన లేకుండా ఈ మధ్య ఈ మర్డర్లు ఎక్కువ, ఆడపిల్లలు మగాళ్ళని చంపడం ఎక్కువ జరుగుతుంది కాబట్టి వీళ్ళు రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే అసలు కేసులు తీవ్రత ఎలా ఉంటుంది, దానికి ఏం శిక్ష పడుతుంది, మన లైఫ్ ఎలా ఖతమవుతుంది, ఇది మాత్రం అవేర్నెస్ జాగ్రత్తగా తీసుకురావాలి. ఇప్పుడు మనిషిని చంపేసి తప్పించుకుందాంలే అనుకుంటే జరిగే పని కాదు. ఖచ్చితంగా శిక్ష నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. ఆడదైనా మగవాడైనా శిక్షను తప్పించుకోలేరు. లైఫ్ అంతా జైల్లో ఉండి వృద్ధాప్యంలో బయటకు వచ్చి ఏం పీకుతారా? ఏం పీకేది ఉండదు. తర్వాత మీరు సుఖపడేది ఉండదు, ఏది సాధించేది ఉండదు, నిలదొక్కుకోకూడదు. నడి రోడ్లు భిక్షం ఎత్తుకుని అడుక్కు తెప్పడం తప్ప ఇలాంటి చర్యలకు దిగిన వాళ్ళకి లైఫ్ కూడా ఉండదు. కాబట్టి ఆలోచించి ఎథిక్స్తో బతికితే బాగుంటుంది. ఇది ప్రభుత్వాలు కొంచెం గట్టిగా తీసుకుని అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఫస్ట్ జనాల్లో, ఇక్కడున్న యువతలో అవేర్నెస్ క్రియేట్ చేసి ఇలాంటి జరగకుండా చేసి చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటే చాలా బాగుంటుంది.
అంటే భర్తలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? అంటే ఇప్పుడు ఎలా చచ్చిపోతున్నారో వాళ్ళకే తెలియట్లేదు. పడుకున్నప్పుడు చనిపోతున్నారు, హనీమూన్‌కెళ్ళి చనిపోతున్నారు. అసలు భర్తలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
<laughs> ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలో కానీ, నవ్వే నవ్వులో కానీ, చూపించే ప్రేమలో కానీ స్వచ్ఛత ఉందా లేదా అని ఎవరు కనిపెట్టలేరండి.
అవును.
అది ఆడదైనా మగోడైనా ఎవరు కూడా కనిపెట్టలేరు. కేవలం కడుపులో ఉన్న విషాన్ని భగవంతుడు తప్ప ఇంకెవడు కూడా కనిపెట్టలేరు. భర్తను భార్య చంపాలనుకున్నా, భార్యను భర్త చంపాలనుకున్నా వాడు ఇంకా కొంచెం గొప్ప నటులే అయి ఉంటారు, ఆడదైనా మగోడైనా. వాళ్ళ ఆలోచనలో ఏముందనేది మనం గుర్తించలేవు కాబట్టి జరిగిపోయేది జరిగిపోతుంది. కాబట్టి నేనేమంటున్నా, ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఎలాంటి ఇప్పుడున్న ఎథిక్స్ గురించి కూడా చాలా కాలేజీల్లో నేర్పుతున్నారు, మారల్ వాల్యూస్ గురించి.
అరే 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 అరే.
ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకుని దీనిపైన అందరికీ కూడా కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
అన్న అన్న సైడ్కి వచ్చాను.